హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన మాట, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. హల్లెలూయా. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునొందరు, సిగ్గునొందరు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మరి దేవుని జనులు, దేవుని జనులు లేదా దేవుని బిడ్డలు, జనులు ఇక ఎన్నటికి సిగ్గు నొందరు, సిగ్గు నొందరు. ఎందుకంటే మరి దేవుడు ఆయన యొక్క మహధైర్యం చొప్పున లేదా ఆయన కృప చొప్పున మనలందరినీ కూడా ఆయన యొక్క బిడ్డలుగా ముద్రించుకున్నాడు. ఆయన యొక్క చిత్తము లేదా ఆయన ప్రణాళిక మన మీద ఉన్నది. కాబట్టి అంటున్నాడు, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందరు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యెహోవాను సేవించిన వారు ఏ రోజు కూడా మరి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు నేను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచను అంటాడు ఆయన. కాబట్టి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ రోజున ఏదైనా ఏదైనా ఇబ్బందులతో, ఆటంకాలతోటో, లేకపోతే ఆత్మీయంగా నువ్వు ఎదుగుతూ ఉంటేనో, ఆత్మీయంగా బలపడుతూ ఉంటేనో, ఆత్మ సంబంధంగా జీవిస్తూ ఉంటే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఇరుకులు వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. మరి పక్కన వాళ్ళు మరి నిన్ను మరి ఇబ్బంది పెట్టవచ్చు. పక్కన వాళ్ళు ఎంతగానో మరి కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, లేకపోతే సమస్యల్లో, అప్పుల్లో ఉన్నప్పుడు మరి పక్కన వాళ్ళు ఎంతగానో నిన్ను చులకనగా చూడొచ్చు, చులకనగా మాట్లాడొచ్చు మాట్లాడొచ్చు. కానీ కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఒక్కసారి గమనించు. నా జనులు ఇక ఎన్నడూనో సిగ్గునొందరు. సిగ్గుపడేటట్టు సిగ్గుపడేటట్లుగా చేయడు ఆయన, చేయడు. ఎందుకంటే ఎవరైతే నిన్ను మరి చులకనగా చూశారో, ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే హేళన చేశారో వాళ్ళ ముందే నిన్ను తలకాయ ఎత్తుకునేటట్టు చేస్తాడు. హల్లెలూయా. సిగ్గుపడేటట్టు చేసేవాడు కాదో ఈ దేవుడు. కాకపోతే కాకపోతే ఈ యొక్క మరి కొంతకాలము కొంతకాలం ఎందుకంటే నువ్వు ఆత్మీయంగా ఆత్మీయంగా ఎప్పుడైతే నువ్వు బలపడుతూ ఉంటావో, ఆత్మీయంగా వెతుకుతూ ఉంటావో, అప్పుడు కొంత మరి కష్టాలు, సమస్యలు, బాధలు, ఇరుకులు వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి. అది అవి చూసి అవి మరి పక్కన వాళ్ళు ఎంతో హేళన చేస్తుంటారు. అవి చూసి పక్కన వాళ్ళు ఎంతగానో నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయిపోయింది వీళ్ళ పని అయిపోయింది, ఇంకా అయిపోయింది, బ్రతకలేరు, లేకపోతే పని చేసుకోలేరు, లేకపోతే అది చేయలేరు, ఇది చేయలేరు, సంపాదించుకోలేరు, లేకపోతే అట్లా ఇట్లని ఎంతగానో అంటూ ఉంటారు అంటూ ఉంటారు. కానీ అవి నువ్వు లెక్క చేయకూడదు. ఎందుకు అంటే ఎందుకు అంటే నీవు నమ్మినది దేవుణ్ణి. నువ్వు నమ్మింది ఎవరిని అంటే సృష్టికర్త అయిన యెహోవాని నమ్మావు. యెహోవాని ఆశ్రయించిన వారు యెహోవాని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. సింహము పిల్లలైనా లేమి గలవనే కానీ కానీ యెహోవాని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు.
కాబట్టి కాబట్టి అది గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఈరోజు కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నామేమో, సమస్యల్లో ఉన్నామేమో, అందరి ముందు నిన్ను నిన్ను ఎవరైతే సిగ్గుపరిచారో, ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే నువ్వు బ్రతకలేవో, నువ్వు అట్టా నువ్వు ఇట్టా అని ఎవరైతే నిన్ను మాట్లాడుతున్నారో వాళ్ళ ఎదుట వాళ్ళ ఎదుట నిన్ను తలకాయ ఎత్తుకునేటట్టు నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అదే దేవుడు మాట్లాడుతున్న మాట. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరూ. సిగ్గుపడాల్సిన పని లేదు, అవసరం లేదు. ఎందుకు ఎందుకు సిగ్గుపడాలి? సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? ఎవరు లేరు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి సంజాయి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు దేవుడు మన పక్షమున ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో. నీ కష్టమైన, కన్నీరైనా, బాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా దేవుడి మీద మోపో. ఎవరు నవ్వినా, ఎవరు నిన్ను హేళన చేసినా, ఎవరు నిన్ను చులకనగా చూసినా నా దేవుడు ఉన్నాడు, తగ్గు సమయమున నన్ను హెచ్చిస్తాడని విశ్వాసం కలిగి ముందుకే వెళ్ళు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన వాడు, నిన్ను ఏర్పరచుకున్నవాడు, నిన్ను ఎన్నుకున్నవాడు నమ్మకమైన వాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు ముందుకు వెళ్ళు, నిన్ను సిగ్గుపడనివ్వడు. అందరి ముందు తలకాయ ఎత్తుకొని తలకాయ ఎత్తుకునేటట్లు చేసి నిలబెట్టడానికి నా దేవుడు సమర్థుడు. హల్లెలూయా. చిన్న వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ముద్రించి నీరు కట్టి ఫలింపచేద్దుగాక. ఆమేన్.